రేపు ఢిల్లీకి C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka వెళ్లనున్నారు. ప్రధాని మోదీతో భేటీ కానున్నారు. విభజన సమస్యలు, తెలంగాణకు రావాల్సిన నిధులపై చర్చించనున్నారు. రేపు భట్టి విక్రమార్క ఖమ్మం జిల్లాలో పర్యటించాల్సి ఉండగా దాన్ని వాయిదా వేసుకుని ఢిల్లీకి వెళుతున్నారు. రేపు ఢిల్లీకి Telangana C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka వెళ్లబోతున్నారు. ప్రధాని మోదీతో భేటీ కాబోతున్నారు. మరి ఈ భేటీకి సంబంధించిన డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి గోపి మనకు అందుబాటులో ఉన్నారు. గోపి,
ఎస్ సార్, తెలంగాణ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రులు ఇద్దరు కూడా ఢిల్లీ రాబోతున్నారు. ప్రధాని మోడీని కలిసి రాష్ట్రానికి సంబంధించిన అంశాలపైన చర్చించబోతున్నారు. ప్రధానంగా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క బాధ్యతలు చేపట్టిన తర్వాత, తెలంగాణలో ప్రభుత్వం మారిన తర్వాత తొలిసారి ప్రధాని మోడీతో రేవంత్ రెడ్డి అలాగే భట్టి విక్రమార్క భేటీ కాబోతున్నట్లుగా సమాచారం. అయితే రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ అంశాలను ఈ మేరకు ప్రధానికి రిప్రజెంటేషన్ రూపంలో ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. మర్యాద పూర్వక భేటీగా కూడా తెలుస్తోంది. ఏ రాష్ట్రంలో సరే అయినా సరే ఎన్నికలు పూర్తయిన తర్వాత అక్కడ ప్రభుత్వాన్ని ఎవరు ఏర్పాటు చేస్తే వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రధాని మోడీని ప్రధానిగా ఎవరుంటే వారిని కలవడం ఆనవాయితీగా వస్తుంది. రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తుందని చెప్పి రేవంత్ రెడ్డి ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిన సందర్భంగా ప్రధాని మోడీ ట్వీట్ చేస్తూ స్పందించడం జరిగింది. తెలంగాణ ప్రజల తీర్పును స్వాగతిస్తున్నామని, అలాగే తెలంగాణ అభివృద్ధికి కేంద్ర సహకారం కొనసాగుతుంది అని చెప్పి కూడా ఆయన స్పందించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. తొలిసారి ప్రధాని కలిసినప్పుడు ఆయన ఏమేమి అడుగుతారు అన్నది కూడా ఉత్కంఠ రేకెత్తిస్తోంది. ఎందుకంటే తెలంగాణకు సంబంధించి అనేక అంశాలు కేంద్రం వద్ద పెండింగ్ లో ఉన్న పరిస్థితి ఉంది. విభజన చట్టం ప్రకారం నెరవేర్చాల్సిన అంశాలు ఇంకా పూర్తి స్థాయిలో పూర్తి కాలేదు. ఇటు అలాగే విభజన చట్టం ప్రకారం, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం ఇటు ఏపీ నుంచి తెలంగాణకు రావాల్సిన విద్యుత్ బకాయిలు కూడా సుమారు ఏడు వందల కోట్ల పైసలకు పెండింగ్ లోనే ఉన్న పరిస్థితి ఉంది. సో వాటికి సంబంధించిన అంశాలపైన కూడా ఇటు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కి చెల్లించాలి అని చెప్పి గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి ఇటు కేంద్రానికి అనేక విజ్ఞాపనలు ఇచ్చారు. కాబట్టి సో ఈ అంశాలపైన కూడా ఇటు తెలంగాణలో ప్రస్తుతం అందిస్తున్న సంక్షేమం, అభివృద్ధి ఫలాలు, అలాగే గ్యారంటీ స్కీమ్స్ కి సంబంధించిన అంశాలతో పాటుగా పెండింగ్ అంశాలను కూడా వీరి మధ్య చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇటు తొలిసారి ప్రధాని మోడీని కలిసిన సందర్భంగా రేవంత్ రెడ్డి ఏ ఏ అంశాలపైన విజ్ఞాపనలు అందిస్తారు? గతంలో ముఖ్యమంత్రి గడిచిన రెండు మూడేళ్లుగా అయితే ఇటు కేసీఆర్ ఎప్పుడు కూడా ప్రధాని కలవలేదు. ఎందుకంటే బీఆర్ఎస్ ఇటు బీజేపీపై పోరు నేపథ్యంలోనే ముఖ్యంగా నీతి ఆయోగ్ సమావేశాలకు కానీ ప్రధానితో ప్రత్యేక భేటీలు కానీ ఏవి కూడా జరగలేదు. కేవలం కేంద్ర మంత్రుల్ని ఇటు కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ వీళ్ళు కలుస్తూ వచ్చారు. సో పెండింగ్ అంశాలన్నింటికి సంబంధించి కూడా మరోసారి ఇటు కేంద్రం దృష్టికి రేవంత్ రెడ్డి అలాగే భట్టి విక్రమార్క తీసుకెళ్లే అవకాశం కనిపిస్తోంది. అయితే తొలిసారి భేటీ కాబట్టి మర్యాదపూర్వక భేటీగా ఇటు రాష్ట్రానికి సహకారం అందించాలని చెప్పి రేవంత్ రెడ్డి విజ్ఞాపనలు అందించే అవకాశం ఉంది. అలాగే పెండింగ్ ఇష్యూస్ కు సంబంధించి కూడా తెలంగాణకు సహకారం అందించాలన్న అంశాలకు సంబంధించి ఒక నివేదికను తీసుకొచ్చి ఆ నివేదికను కూడా ఇటు ప్రధానికి అందించే అవకాశం ఉంది. అలాగే కేంద్ర మంత్రులను కూడా కలుస్తారా లేక కేవలం ప్రధాని ఒక్కరినే కలుస్తారా అనేది పూర్తి స్థాయిలో షెడ్యూల్ అనేది ఇంకా రావాల్సి ఉంది. ఎవరెవరిని కలుస్తారు ఢిల్లీ పర్యటనలో అనేది. అలాగే ఇటు ఏఐసిసి పెద్దల్ని కూడా ఏమైనా కలుస్తారా, ఎందుకంటే ఇటీవల సిడబ్ల్యూసి సమావేశానికి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ఇద్దరు కూడా హాజరు కాలేకపోయిన పరిస్థితి ఉంది కాబట్టి సో నెక్స్ట్ ఇటు నూట ముప్పై తొమ్మిదవ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించిన ఏర్పాట్లు నాగ్పూర్ లో జరగబోతున్నాయి కాబట్టి సో ఏఐసిసి అధిష్టానానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా బాధ్యత తీసుకోవాలి. అలాగే ఇటు డొనేషన్ కార్యక్రమాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రారంభించడం జరిగింది. సో వాటికి సంబంధించిన అంశానికి సంబంధించి కూడా తెలంగాణ నుంచి విరివిగా విరాళాలు ఇవ్వాలి పార్టీ కన్నా అంశానికి సంబంధించి కూడా ఏఐసిసి పెద్దలతో ఈ డొనేషన్ క్యాంపెయిన్ ఏ విధంగా జరుగుతుంది తెలంగాణలో అన్న అంశాలకు సంబంధించి కూడా ఏఐసిసి అధిష్టానంతో కూడా ఇద్దరు నేతలు కూడా చర్చించే అవకాశం కనిపిస్తుంది. సో చూడాలి ప్రధానికి ఎటువంటి విజ్ఞాపనలు ఇస్తారు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి విభజన చట్టం ప్రకారం కేంద్రం నుంచి రావాల్సిన నిధుల వాటా కానీ, అలాగే ఇటు ఇన్స్టిట్యూషన్స్ కేంద్ర విశ్వవిద్యాలయాల ఏర్పాటు కానీ, ట్రైబల్ యూనివర్సిటీని ఇటీవలే ఆమోదించడం జరిగింది కేంద్రం పార్లమెంట్ లో. సో దానికి సంబంధించి త్వరగా నిధులు విడుదల చేయాలని చెప్పి సైతం కోరే అవకాశం ఉంది. అలాగే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కేంద్రం ఇటీవల ఒక ఇటు డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఒక నివేదికను కూడా ఇవ్వడం జరిగింది. సో దీనిపైన ఏమైనా ఎంక్వైరీ కోరుతారా కేంద్రంలో? ముఖ్యంగా ఈ తెలంగాణలో ఉన్న పరిస్థితులకు సంబంధించి ఏ అంశాలు కేంద్రం దృష్టికి తీసుకొస్తారు? అధికారికంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి ఇటు ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్రానికి ఏ అంశాలను నివేదిస్తారనేది కూడా మనం వేచి చూడాలి.
రైట్ గోపి.